హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో వరలక్ష్మి వ్రతానికి బంగారాన్ని ఎలా కొనాలి, అలానే 1 గ్రాము గోల్డ్ కాయిన్ కొనాలి అంటే ఎంత అవుతుంది ఇప్పుడున్న రేటు ప్రకారం, అలానే ఇంతవరకు వరలక్ష్మి వ్రతానికి ఒక్క రూపాయి కూడా సేవ్ చేసుకోలేదు, కానీ బంగారం కొనుక్కోవాలనుంది, ఎలా కొనుక్కోవాలి, డబ్బుల్ని ఎలా సేవ్ చేయాలి వరలక్ష్మి వ్రతానికి బంగారం కొనుక్కోవడానికి, అలాగే 24 క్యారెట్ల గోల్డ్ కాయిన్ కొంటే బెస్టా, 22 క్యారెట్ల గోల్డ్ కాయిన్ కొంటే బెస్టా అని చెప్పేసి చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి కదండి. ఇవాళ వీడియోలో వరలక్ష్మి వ్రతానికి సంబంధించినటువంటి బంగారం కొనడం కానీ, సేవింగ్స్ లేకుండా ఎలా కొనాలి అనేది కానీ, 24 క్యారెట్లు బెస్టా, 22 క్యారెట్లు కొనడం బెస్టా, కాయిన్స్ కొనడం బెస్టా, ఇవన్నీ కూడా ఇదే వీడియోలో చూసేద్దామండి. పేర్లు అయితే మెన్షన్ చేయట్లేదండి, ఎందుకంటే మీరు నాకు మీ పేర్లను తెలియజేయలేదు. అలానే ఐడి ఉంటుంది కదా, అది నెంబర్స్తో ఉందండి, కాబట్టి పేర్లను అయితే తెలియజేయలేకపోతున్నాను, ఏమీ కూడా అనుకోవద్దండి. ఇంచుమించు మీరు అడిగిన 4-5 క్వశ్చన్స్ కూడా ఇదే వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తానండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఐడియాస్ కనుక మీకు నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, మనకి శ్రావణ మాసం వచ్చింది అంటే వరలక్ష్మి వ్రతం కంపల్సరీ. అందులోనే ఆడవాళ్ళు వరలక్ష్మి వ్రతానికి కంపల్సరీ ఎంతో కొంత బంగారం కొనుక్కోవాలని ట్రై చేస్తూ ఉంటారు. బంగారం కొనుక్కోవడానికి తప్పు లేదండి, ఎందుకంటే బంగారంపై పెట్టుబడి ఎప్పటికైనా సరే ఒక మంచి ఇన్వెస్ట్మెంటే కదా. ఎందుకంటే అవసరానికి ఆదుకుంటుంది, అత్యవసరానికి ఆదుకుంటుంది. కాబట్టి బంగారంపై పెట్టుబడి అనేది ఒక మంచి ఇన్వెస్ట్మెంటేనండి. అందులోకి ఆడవాళ్ళకి అన్నిటికన్నా ఒక మంచి ఇన్వెస్ట్మెంట్, మనకి తెలిసినటువంటి ఇన్వెస్ట్మెంట్ ఏదైనా ఉంది అంటే అది బంగారమే కదా. ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం వచ్చేసి ఆగస్టు 8వ తేదీన వచ్చిందండి. ఈ వీడియో వచ్చేసి జూలై 18వ తారీఖునైతే పోస్ట్ అవుతుంది. అంటే ఆల్మోస్ట్ 18వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు కేవలం 20 రోజులు మాత్రమే ఉన్నాయండి. తక్కువలో తక్కువ 1 గ్రాము కొనాలి అనుకుంటే ఎలా కొనాలి, ఎంత అవుతుంది అని చెప్పేసి అడిగారు కదండి కామెంట్ సెక్షన్లో. ఇప్పుడైతే చూసేద్దామండి. అంటే 1 గ్రాము కొనాలి అని చెప్పేసి ఎవరైతే అనుకుంటారో వారికి 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ఎంత ఉంటుంది, ఎంత అవుతుంది, 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర ఎంత ఉంటుంది, ఎంత అవుతుంది అనేది కూడా క్లారిటీగా చూసేద్దామండి.
అంటే వరలక్ష్మి వ్రతానికి ఇంతే గోల్డ్ రేట్ ఉండాలి, ఇలానే ఉండాలని ఏమీ లేదండి. బంగారం ధర అనేది ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటుంది. కాబట్టి బంగారం ధర వరలక్ష్మి వ్రతం నాటికి పెరగచ్చు, తగ్గచ్చు. ఇదే రేటు ఉండాలని అయితే ఏమీ లేదండి. ప్రజెంట్ నేను ఇప్పుడు ఈ రోజు ఉన్నటువంటి రేటు ప్రకారం నేనైతే బంగారం ధర ఒక అంచనాగా ఎంత ఉంటుందో ఏంటో చూసేద్దాము అని చెప్పేసి వేస్తున్నానండి. అంటే ఈ రోజు ధరేనండి. 24 సిటీ వచ్చేసి 9,933 రూపాయలు ఉందండి. 22 సిటీ వచ్చేసి 9,105 రూపాయలు ఉందండి. ఉదాహరణకి మీరు 1 గ్రాము గోల్డ్ కాయిన్ కొందాము అని చెప్పేసి అనుకుంటే కనుక, 24 సిటీ కొందాము అనుకుంటే కనుక ఎంత అవుతుందంటే 24 క్యారెట్ల బంగారం 9,933 రూపాయలు ఉంది కదండి. ఇది ఏ షాపులోనైనా ఒకేలా ఉంటుందండి. బంగారం రేటు ఆల్మోస్ట్ ఒకేలా ఉంటుంది. కాకపోతే వియ్యి అనేది ఇక్కడ మారుతుందండి. ఆల్మోస్ట్ కాయిన్స్ అన్నిటికీ కూడా 2% ఉంటుంది. ఒక్కొక్కసారి షాపుని బట్టి కూడా వియ్యి అనేది మారుతుంది. 3% ఉంటుంది, 4% ఉంటుంది. మనం కాయిన్ ఎంచుకున్నటువంటి డిజైన్ బట్టి కూడా మనకి వియ్యి అనేది మారుతూ ఉంటుందండి. కాబట్టి 9,933 రూపాయలకి నేను యావరేజ్గా 2% వియ్యే వేస్తున్నాను. అంటే 199 రూపాయలు అవుతుందండి. మనకి కాయిన్ కొనాలి అంటే బంగారం రేటు అలానే విఏ రెండూ కలిపి మనం జిఎస్టీ అయితే పే చేయాలన్నమాట. అంటే మనం కేవలం 9,933 రూపాయలు తీసుకెళ్తేనే మనకి గోల్డ్ కాయిన్ అనేది రాదండి. విఏ జిఎస్టీ కలిపి మనం మనీని అయితే తీసుకెళ్ళాలి. అప్పుడే మనకి గోల్డ్ కాయిన్ అనేది వస్తుంది. జిఎస్టీ అనేది చెప్పాను కదండి, బంగారం ధర అలానే విఏ రెండూ కలిపి మనకి జిఎస్టీ అనేది యాడ్ చేస్తారనమాట. అంటే రెండు కలిపితే ఇంచుమించు 10,132 రూపాయలు అవుతుందండి. ఈ 10,132 రూపాయలకి 3% జిఎస్టీ కనుక కట్టినట్లయితే 304 రూపాయలు అవుతుందండి. ఇక్కడ జిఎస్టీ అనేది ఏ షాప్లోకి వెళ్ళినా సరే 3% ఉంటుందండి. జిఎస్టీ అనేది మారదు, విఏ ఒక్కటే మారుతుంది. ఇది అందరూ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయము. అప్పుడు మనం 1 గ్రాము బంగారం కొనుక్కోవాలి అనుకుంటే ఆల్మోస్ట్ 10,436 రూపాయలు అయితే దాచుకోవాల్సి ఉంటుందండి, పోగు చేయాల్సి ఉంటుంది. ఎక్స్ట్రానే పోగు చేద్దామండి, ఎందుకంటే వరలక్ష్మి వ్రతం నాటికి బంగారం పెరగచ్చు తగ్గచ్చు. కాబట్టి 1 గ్రాము బంగారం కొనాలి అంటే 10,500 రూపాయలని అయితే సేవ్ చేయాలి 24 క్యారెట్లది. అదే 22 క్యారెట్ల బంగారం కొనాలి అనుకుందామండి, అది కూడా 1 గ్రామే కాయినే కొందాము అనుకుందాము. దీనికి కూడా సేమ్ అండి, 22 క్యారెట్లకు కూడా సేమ్ విఏ కట్టాలి, జిఎస్టీ కట్టాలి. కాకపోతే 24 సిటీ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది, 22 సిటీ అనేది కొంచెం తక్కువ ఉంటుంది, అంతే. అంతకుమించి తేడా ఏమీ ఉండదండి. ఇది కూడా 9,105 రూపాయలు ఉంది కదండి ఈరోజు బంగారం ధర. దీనికి కూడా నేను యావరేజ్ 2% మాత్రమే విఏ కడుతున్నాను, అంటే 183 రూపాయలు అవుతుందండి. ఈ రెండింటిని కలిపే మనం జిఎస్టీ 3% కట్టాలి కాబట్టి 9,105 రూపాయలు ప్లస్ 183 రూపాయలునండి. ఇప్పుడు జిఎస్టీ కడదామండి. అంటే విఏ ప్లస్ బంగారం ధర కదండి, రెండు కలిపితే మనకి 9,288 రూపాయలు అయితే అవుతుంది. దీనికి 3% జిఎస్టీ అనేది పే చేస్తామన్నమాట. 9,288 రూపాయలకి 3% జిఎస్టీ అంటే 279 రూపాయలు అయితే అవుతుందండి. ఇప్పుడు మనకి అసలైన బంగారం ధర వస్తుందన్నమాట. అంటే GST, VA, బంగారం ధర మూడు కలిపినట్టయితే మనకి 22 క్యారెట్ల బంగారం కాయిన్ అనేది కొనుక్కోవచ్చు అనమాట. అంటే సింపుల్గా చెప్పాలంటే 9,567 రూపాయలు అయితే అవుతుందండి 22 సిటీ. ఎక్స్ట్రానే పట్టుకెళ్దాము అనుకుంటే కనుక 9,600 రూపాయలు అయితే మాత్రం మనం పోగు చేసుకోవాల్సి ఉంటుంది 22 సిటీ కొనుక్కోవడానికి. అది కూడా 1 గ్రాము గోల్డ్ కాయిన్ అండి. ఇంచుమించు 24 సిటీకి 22 సిటీకి 900 మాత్రమే తేడా ఉందండి. మీరు గమనించినట్లయితే మీకే అర్థమవుతుంది. మీరు 24 క్యారెట్స్ గోల్డ్ కాయిన్ బెస్టా, 22 క్యారెట్స్ గోల్డ్ కాయిన్ బెస్టా అని అడిగారు కదండి. ఏదైనా ఇంచుమించు ఒకటేనండి. నా దృష్టిలో అయితే 24 క్యారెట్స్ గోల్డే బెస్ట్ అనేసి నేనైతే అనుకుంటానండి. ఎందుకంటే 900 తేడా కదా. 24 సిటీ తీసుకున్నా సరే మనం ఏదైనా వస్తువు చేయించుకునేటప్పుడు 22 సిటీ కింద మార్చే వస్తువు అనేది చేస్తారండి. ఎందుకంటే 24 సిటీతో వస్తువు అనేది అవ్వదు. ఎంతో కొంత రాగో లేదంటే ఇతర మెటీరియల్లో ఏదో ఒకటి కలిపే మనకి 22 సిటీలో వస్తువు అనేది తయారు చేస్తారనమాట. మనం రెడీమేడ్ వస్తువు తీసుకోవాలి అనుకున్నా సరే 24 సిటీ ఇచ్చేసి 22 సిటీ మాత్రమే మనం రెడీమేడ్ తీసుకుంటాము. ఇది కూడా గమనించాలి. ఒకవేళ అరగ్రాము కొందాము అనుకుంటే ఇదే రేటు ప్రకారం చూసినట్లయితే 5,250 రూపాయలకి మనం 24 క్యారెట్ల అరగ్రాము బంగారపు కాయిన్ అనేది కొనుక్కోవచ్చండి. అలానే 22 క్యారెట్ల 1 గ్రాము కాకుండా హాఫ్ గ్రాము కొనాలి అనుకుంటే 4,800 రూపాయలతో హాఫ్ గ్రాము గోల్డ్ కాయిన్ కొనుక్కోవచ్చండి. ఇప్పుడు మిల్లీగ్రామ్స్లో కూడా గోల్డ్ కాయిన్స్ దొరుకుతున్నాయి అని చెప్పేసి అంటూ ఉన్నారండి. నేను కూడా జాయ్లుకాస్లో కనుక్కుంటే మిల్లీగ్రామ్స్లో కూడా గోల్డ్ కాయిన్స్ దొరుకుతున్నాయి అని చెప్పేసి అన్నారండి. కాకపోతే అవి లిమిటెడ్గానే ఉంటాయి. అలానే GRTలో కూడా దొరుకుతున్నాయండి. అలానే మనం వరలక్ష్మి వ్రతానికి మిల్లీగ్రామ్స్లో కానీ లేదా గ్రామ్స్లో కానీ బంగారం కొనుక్కోలేకపోతే కనీసం లక్ష్మీ రూపులైనా సరే కొనుక్కుంటూ ఉంటాం కదా, అవి కూడా మనకి మిల్లీగ్రామ్స్లోనే ఉంటాయండి. లేదంటే పీస్ కాస్ట్ కూడా పడుతుందండి. లక్ష్మీ రూపులు కానీ లేదంటే లక్ష్మీ కాసులు అంటారు కదా, వరలక్ష్మి వ్రతానికి అది అమ్ముతూ ఉంటారు. అవి కూడా సైజు బట్టి పీస్ కాస్ట్ కూడా ఉంటుందండి. లక్ష్మీ కాసులు కానీ లక్ష్మీ రూపులు కానీ చిన్న సైజు నుంచి కూడా పెద్ద సైజు వరకు కూడా ఉంటాయండి. అవి కూడా వరలక్ష్మి వ్రతానికి కొనుక్కోవచ్చు. సరే, ఇంతవరకు సేవింగ్స్ ఏమీ లేవు, ఎలా సేవ్ చేయాలి వరలక్ష్మి వ్రతానికి, ఎలా కొనుక్కోవాలి బంగారం అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఉంటారు కదండి. వాళ్ళు ఎలా సేవ్ చేయాలి అంటే ఉదాహరణకండి, ఇవన్నీ ఎగ్జాంపుల్సే, అందరికీ ఇలానే ఖర్చులు ఉండాలి, అందరికీ ఇలాగే అమౌంట్ ఇవ్వాలి అని ఏమీ లేదండి. జస్ట్ ఉదాహరణకు చెప్తున్నాను. కనీసం 1 మిల్లీగ్రామ్ అయినా సరే గోల్డ్ కాయిన్ కొనుక్కోవాలి అన్న కోరిక ఆడవాళ్ళందరికీ ఉంటుంది. వరలక్ష్మి వ్రతానికి కొనుక్కోవాలని ఒక సెంటిమెంట్గా కూడా భావిస్తూ ఉంటారు కదా.
అలాంటప్పుడు ఏం చేయాలంటే ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతానికి మనకి చీర కొనుక్కోమని డబ్బులు ఇస్తూ ఉంటారు. అది 1000 కావచ్చు, 2000 కావచ్చు, 5000 కావచ్చు, 10,000 కావచ్చు. నేను ఉదాహరణకి తక్కువే వేస్తున్నానండి, 2000 వేస్తున్నాను. అలానే డెకరేషన్ పర్పస్కి రకరకాల ఐటమ్స్ కొంటూ ఉంటామండి. అందులోకి ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా మనం ముందే వరలక్ష్మి వ్రతం రాకముందే మీషోలోనో లేదంటే అమెజాన్లో ఆర్డర్ పెట్టేస్తూ ఉన్నాము. అలా వాటన్నిటికీ ఖర్చు పెట్టే బదులు మనకి ఎంతవరకు అవసరమో అంతవరకునే ఖర్చు పెట్టామనుకోండి. ఉదాహరణకి 1000 రూపాయలు పెట్టి చీర తీసుకున్నారండి, 1000 రూపాయలు పెట్టి డెకరేషన్ ఐటమ్స్ తీసుకున్నారండి. మీరు 2000 పెట్టి కొందామనుకున్నారు, కానీ 1000 రూపాయలు పెట్టి కొనుక్కున్నారు. ఇక పువ్వులు అవి కాస్ట్లీ ఎక్కువగానే ఉంటాయి కాబట్టి పోనీ ఒక 500 పువ్వులకి వేసామండి, అంటే డెకరేషన్ చేసుకోవడానికి. అరటి బోదలు కానీ మామిడాకులు కానీ ఇవన్నీ కొనుక్కోవాలి కదా, తమలపాకులు ఇవన్నీ. అలానే వరలక్ష్మి వ్రతం కంటే ముందు రాఖీ పౌర్ణమి ఉందండి. చాలామంది రాఖీ పౌర్ణమికి అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు వీళ్ళు మనీ అది ఇస్తూ ఉంటారు కాబట్టి అది కూడా గోల్డ్ కొనుక్కోవడానికి యూజ్ చేయొచ్చండి. కాకపోతే అందరికీ ఇలాగే ఉండాలని ఏమీ లేదండి, ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు బంగారం అనేది కొనుక్కోవచ్చు. ఉదాహరణకు నేను ఒక 500 వేసానండి, మొత్తం అంతా కలిపితే 2500 అవుతుంది. ఇప్పుడున్న రేటు ప్రకారం చూసినా మనం 1 గ్రాము బంగారం కొనుక్కోలేకపోవచ్చండి, లేదా అర గ్రాము బంగారం కొనుక్కోలేకపోవచ్చు. 2500తో పావు గ్రాము బంగారం ఖచ్చితంగా కొనుక్కోగలమండి. ఇలా చిన్న చిన్న సేవింగ్స్తో చిన్న చిన్న గోల్డ్ కాయిన్స్ కూడా కొనుక్కోవచ్చు. కాకపోతే చిన్న చిన్నవి కొనుక్కున్నప్పుడు ఏంటంటే పీస్ కాస్ట్ కానీ లేదంటే విఏ జిఎస్టీలు కానీ పెద్ద ఐటమ్ తీసుకున్నప్పుడు 2 సార్లు కట్టాల్సి వస్తుంది అంతే. అంటే కాయిన్ కొనుక్కున్నప్పుడు ఒకసారి విఏ జిఎస్టీ కడతామండి. అలానే పెద్ద ఐటమ్ ఏదైనా కొనుక్కుంటే కనుక మార్చినప్పుడు దానికి జిఎస్టీ విఏ కడతామన్నమాట. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. అలాగే కేవలం 20 రోజులే కదండి ఉంది వరలక్ష్మి వ్రతము. ఈ 20 రోజుల్లో ప్రతిరోజు ఎంత మనీ సేవ్ చేయాలి లేదా ప్రతి వారము ఎంత మనీ సేవ్ చేయాలి ఒకసారి చూద్దామండి. అంటే ఇంతవరకు gold savings కోసం అని చెప్పేసి మనీ సేవ్ చేయలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పడానికైతే మాత్రం ట్రై చేస్తున్నానండి. అంటే మనకు ఉన్నది కేవలం 20 రోజులే, ఖచ్చితంగా గోల్డ్ కొనుక్కోవాలి అని చెప్పి సెంటిమెంట్గా అనుకునే వాళ్ళు ఉంటారు కదా, ఎంతో కొంత మనీ ఉంది కానీ ఎలా సేవ్ చేయాలి అనే విషయం తెలియదు కాబట్టి వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ ఐడియా అయితే చెప్తున్నానండి. మనకి 24 CTA చూద్దామండి. 10,500 అవుతుంది కదా ఒక గ్రామును. మనకు ఉన్నది వచ్చేసి 20 రోజులండి. అంటే 10,500 డివైడెడ్ బై 20, 20 డేస్. అంటే తక్కువలో తక్కువ చూసుకున్నా సరే ప్రతిరోజు 525 రూపాయలు అయితే దాచుకోవాలండి. అప్పుడే ఇప్పుడున్న రేటు ప్రకారం గోల్డ్ కాయిన్ అనేది కొనుక్కోగలుగుతాం అనమాట. 20 రోజుల్లో ప్రతిరోజు కూడా 525 రూపాయలు అయితే కంపల్సరీ దాచుకోవాలండి. అలాగే వీక్లీ సేవ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదండి. ప్రతి వారము కూడా 3,675 రూపాయలు సేవ్ చేసినట్లయితే ఈ వరలక్ష్మి వ్రతానికి కనీసం 1 గ్రామైనా బంగారం కొనుక్కోవచ్చండి. అంటే 20 రోజులంటే ఆల్మోస్ట్ 2 వారాల 6 రోజులు అంతే కదా. ఈ విధంగా ప్లాన్ చేసుకుని చక్కగా బంగారం అనేది కొనుక్కోవచ్చండి.
ఎవరిష్టం వాళ్ళదండి. 10 గ్రాములు కొనుక్కునే వాళ్ళు 10 గ్రాములు కొనుక్కుంటారు, 1 గ్రాము కొనుక్కునే వాళ్ళు 1 గ్రాము కొనుక్కుంటారండి. లేదు 1 గ్రాము కొనడం కూడా కష్టంగా ఉంది అనుకుంటే మిల్లీగ్రామ్స్లో కొనుక్కుంటారు. అదే కష్టంగా ఉంది అనుకుంటే కనీసం లక్ష్మీ రూపులైనా కొనుక్కుంటారు. ఎందుకంటే కొనుక్కోవాలని రూల్ ఏమీ లేదండి. కాకపోతే ఆడవాళ్ళకి ఒక సెంటిమెంట్ కాబట్టి ఆ రోజు ఎంతో కొంత బంగారం కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకుంటారు కాబట్టి కొనుక్కునే వాళ్ళు ఎలాగైనా కొనుక్కుంటారండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.